తోక చుక్క -4వ భాగం. మూడో భాగంలో ఇందు కొలీగ్ హేలీ వేరే ఉద్యోగం చూసుకుంటాడు. అక్కడ ఇందుకి కూడా ఉద్యోగం మాట్లాడతానని చెప్తాడు. ఇక కంటిన్యూషన్. ఇందు కంగ్రాట్స్ అని ఇందుకి హేలీ చెప్తాడు. ఇందుకి ఎందుకో అర్థమైంది. అంటే వాళ్ళు ఒప్పుకున్నారా అని అడిగింది. అవును, నీకు చిన్న ఇంటర్వ్యూ ఉంటుంది, కాసేపట్లో ఫోన్ కాల్ వస్తుంది అన్నాడు అతను. మరో అరగంటలో ఆమెకు ఫోన్ వచ్చేసింది. ఆమె అది అటెండ్ అవుతుంటే అతను ఆమె కాల్స్ని అటెండ్ అయ్యాడు. వాళ్ళు ఆమెను కొన్ని ప్రశ్నలు అడిగారు. సరే, పర్సనల్ ఇంటర్వ్యూ రేపు 10 గంటలకి మా ఆఫీసులో ఉంటుంది అన్నారు వాళ్ళు. Thank you అంది ఇందు. ఇందుకు భయం వేస్తోంది. ఇంటర్వ్యూలో ఎలా చేస్తానోనని అనిపిస్తోంది. ఇదంతా నాకు కొత్త సబ్జెక్టు, భయం వేస్తోంది అంది ఇందు. ఎందుకు భయం? నువ్వు ఇంటర్వ్యూ బాగా చేస్తావు, ఆ తర్వాత పని గురించి కూడా భయం దేనికి? కొన్నాళ్ళు నేను గైడ్ చేస్తాను అన్నాడు అతను. ఆమె వైపు చూస్తూ మృదువుగా నవ్వాడు. అతని నవ్వు చూసి ఆమె టెన్షన్ మాయమైంది. ఆ నవ్వు చాలా బాగుంది. అతని మొహం చాలా ప్రశాంతంగా ప్రసన్నంగా ఉంది. అతని కళ్ళు ఆపేక్షను కురిపిస్తున్నాయి. ఆమెకెంతో ధైర్యం వచ్చింది. ఒకరోజు సెలవుకు అప్లై చేసింది. ఎవరో ఒకరు ఆమె పని చూసుకునే వాళ్ళు ఉంటేనే సెలవు మంజూరు అవుతుంది అన్నారు. రేపు నాకు సెలవేగా, నేను ఆమె పని చూసుకుంటాను అన్నాడు అతను. అలాగైతే సరే అన్నాడు టీం మేనేజరు. తన కోసం హేలీ హాలిడేని కూడా పోగొట్టుకుంటున్నాడు. ఇందుకు మనసంతా అతని పట్ల కృతజ్ఞతతో నిండింది. పొద్దుటి దాకా అతను తనతోనే పనిచేశాడు. ఆ తర్వాత ఇద్దరు కాల్ సెంటర్ వెనక ఉన్న చెట్ల కింద కూర్చున్నారు. అతను ఇందుకు ఏమేం ప్రశ్నలు రావచ్చో, ఎట్లా సమాధానం చెప్పాలో అవి వివరించాడు. ఆ తర్వాత ఇద్దరూ బయలుదేరారు. అతను అకౌంట్స్ చూసే హోటల్కి వెళ్ళాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి స్నానం చేసి వంట చేసి తిని మళ్ళీ కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని కాల్ సెంటర్కి బయలుదేరాలి. అతను తన కోసం నిర్విరామంగా పనిచేస్తున్నాడు. అతనికి ఇక మీదట ఎన్నడూ ఇట్లా శ్రమ కలిగించకూడదు. అతను ఇంత కష్టం పడుతున్నాడు, అతని శ్రమ వృధా కాకూడదు. తనకి కూడా మళ్ళీ ఇట్లాంటి అవకాశం రాదు. కోరుకున్న వేళలు, మంచి జీతం, చక్కటి సహోద్యోగులు, ఇట్లాంటి ఛాన్స్ పోగొట్టుకుంటే ఆ కాల్ సెంటర్లోనే పడి కొన్నాళ్ళు అయ్యాక అదీ చేయలేక మానుకోవాలి. తనకు ఈ ఉద్యోగం చాలా అవసరం. ఇందు గట్టిగా నిర్ణయం చేసుకుంది. రాత్రికి ఇంట్లోనే ఉండిపోయింది. ఎంతో సేద తీరినట్లు అనిపించింది. రాత్రి అయ్యాక హేళీ మళ్ళీ ఫోన్ చేశాడు. గాభరా పడకుండా ప్రశాంతంగా ఉండు అని చెప్పాడు. ఒకసారి నేను చెప్పినవన్నీ మళ్ళీ మననం చేసుకో అన్నాడు అతను. ఇందుకి బ్యాటరీ రీఛార్జ్ అయినట్లు అనిపించింది. మర్నాడు పొద్దున ఇంటి పని త్వరగా ముగించింది. మంచి డ్రెస్ వేసుకుని లైట్గా మేకప్ చేసుకుంది. పాపను కేర్ సెంటర్లో దింపి బయలుదేరింది. ఆటోలో ఉండగానే హేలీ ఫోన్ చేశాడు. ఆల్ the best అని చెప్పాడు. ఆ మాటలు ఇందులో శక్తిని నింపాయి. టెన్షన్ అంతా ఎగిరిపోయింది. ఇంటర్వ్యూ గదిలోకి ఆత్మవిశ్వాసంతో నడిచింది. అన్ని ప్రశ్నలకి బాగానే సమాధానం ఇచ్చింది. మీకు ఈ అకౌంట్స్లో అనుభవం లేదు కదా?
అని అడిగారు వాళ్ళు. నేను నేర్చుకుంటున్నానన్న నమ్మకం నాకుంది అని చెప్పింది. సరే అని వాళ్ళు ఆమె సెలెక్ట్ అయినట్లు చెప్పారు. ఇందు సంతోషంతో ఉక్కిరిబిక్కిరైంది. మీకు జాయినింగ్ లెటర్ పంపిస్తాం, ఈ లోపల ఏమన్నా అరేంజ్మెంట్స్ చేసుకునేవి ఉంటే చేసుకోండి అని చెప్పారు. వాళ్ళకి thanks చెప్పి పొంగిపోతూ బయటకు వచ్చింది ఇందు. హేలీకి ఎట్లా కృతజ్ఞతలు తెలుపుకోవాలో అర్థం కాలేదు. ఇక మీదట నిద్రలేని రాత్రులుండవు, వేళకు భోజనం చేయొచ్చు. అందరూ నిద్రపోతున్నప్పుడు మేల్కొని అంతా ఇళ్లకు వెళ్లే సమయంలో ఆఫీసుకు బయలుదేరుతూ పార్కులకి, షికార్లు, షాపింగులకి వెళ్లే జనాన్ని చూస్తూ బాధపడక్కర్లేదు. సమయానికి తిండి, నిద్ర కరువై వచ్చే ఆరోగ్య సమస్యలు ఎదుర్కోనక్కర్లేదు. ఇందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందానికంతా కారణమైన హేలీ మీద అభిమానం పొంగి పొర్లింది. వెంటనే అతనికి ఫోన్ చేసింది. Thank you అని చెప్పగానే అతనికి అర్థమైపోయింది. కంగ్రాట్స్, మీ ఆయనకు చెప్పావా అని అడిగాడు. ఆయన ఇవాళ పొద్దునకు రావాలి. ఇప్పటికొచ్చుంటారు, ఒకేసారి ముఖాముఖి కలిశాక చెప్తా అందామె. సెలబ్రేట్ చేసుకోండి అని అతను నవ్వాడు. తర్వాత హరీష్ ఇంటికి వచ్చేస్తున్నాడు అప్పటికే. నాకు కొత్త ఉద్యోగం దొరికింది అంది ఇందు ఆనందంగా. ఎక్కడా, ఎప్పుడు అతను అడిగాడు. మళ్ళీ అతనే, ఒకసారి ఆఫీసులో పనిచేసి అనుభవం ఉందిగా, ఈ కాల్ సెంటర్ ఉద్యోగమే బాగుండేదేమో అన్నాడు. ఆ ఆఫీస్ వాళ్ళంతా స్పెసిమన్స్, అన్ని చోట్ల అట్లాంటి వాళ్లే ఉంటారా అంది ఇందు నవ్వుతూ. ఇందు సంతోషంగా ఉండడం చూసి హరీష్ కూడా సరిపెట్టుకున్నాడు. భార్య సంతోషంగా పనిచేసి జీతం పట్టుకొస్తుంటే ఎవరికి మాత్రం హాయిగా ఉండదు. అవును, ఈ ఐడియా ఎలా వచ్చింది, ఈ జాబ్ ఎలా దొరికింది అని అడిగాడు. మా కొలీగ్ ఒక అతను అని ఇందు మొత్తం వివరించింది. నా thanks చెప్పు అతనికి అన్నాడు హరీష్. ఇందు కాల్ సెంటర్కి రిజైన్ చేసింది. వాళ్ళు వెంటనే సమ్మతించారు. ఇందుని కాల్ సెంటర్కు పంపిన ట్రైనింగ్ సెంటర్ వాళ్ళు ఎంతమందినైనా వెంటనే పంపడానికి సిద్ధంగా ఉన్నారు. హేలీ కూడా రిజైన్ చేశాడు. ఇందు, హేలీ ఇద్దరూ కొత్త ఆఫీసులో చేరారు. హేలీ సెక్షన్ థర్డ్ ఫ్లోర్లో ఉంటే ఇందు పనిచేసేది రెండో అంతస్తులో. ఒక వారం దాకా ఇందు పని నేర్చుకుంటూ బిజీగా ఉండిపోయింది. హేలీ కూడా కొత్త ఉద్యోగంలో బిజీగా ఉన్నాడు. అతనికి కొంచెం ఎక్స్ట్రా పని కూడా ఇచ్చారు. దానికి అదనంగా డబ్బు ఇస్తారట. ఆ పని కాక హోటల్లో అకౌంట్స్ రాసే పని ఉంది. లంచ్ టైంని బాగా కుదించి పని చేసుకుంటున్నాడు. హేలీ చాలా కష్టపడతాడు. కానీ ఆ శ్రమ అతని మొహంలో కనిపించదు. నవ్వుతూ ఉంటాడు. ఎంత ప్రతికూల వాతావరణంలోనైనా నవ్వుతూనే ఉంటాడు. ప్రతి చిన్నదానికి విసుక్కునే హరీష్ని హేలీతో పోల్చుకుంది ఇందు. హాయిగా ఎట్లా జీవించాలో హేలీని చూసి నేర్చుకోవాలి ఎవరైనా అనుకుంది. ఆ కాల్ సెంటర్ ఉద్యోగం మానేశాక హేలీని సొంత పేరుతో పిలవబోయింది ఇందు. పిలవలేక కాస్త కష్టపడుతుంటే హేలీ వారించాడు. పేరనేది గుర్తుపెట్టుకోవడానికే కదా, హేలీ అని నీకు తెలుసు, అది తేలిగ్గా ఉంది, అట్లాగే పిలువు అన్నాడు. వారం పోయాక ఇందు హేలీకి ఫోన్ చేసింది. హలో, ఎట్లా ఉన్నావు అని హేలీ అడిగాడు. అతని గొంతు వినగానే ఆనందంగా అనిపించింది. బాగున్నాను అని చెప్పింది. సరే, పని ఎలా ఉంది అని అడిగాడు. బాగుంది, మరి నేను నీకు లంచ్ టైంలో పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పింది. ఎందుకు అని అడిగాడు. నీ మూలంగానే కదా ఈ జాబ్ వచ్చింది అని అంది ఇందు.
నీ ఆహ్వానం మన్నిస్తున్నాను అన్నాడు హేలీ నవ్వుతూ. ఎక్కడ ఇస్తున్నావు అని అడిగాడు హేలీ. బ్లూ డైమండ్లో బాగుంటుందని ఒకసారి అన్నావు అని అంది ఇందు. అదా, అంత ఖరీదైంది ఎందుకు అని అడిగాడు. మీ ఫ్యామిలీతో వెళ్ళావు కదా, నేనా మాత్రం ఇవ్వలేనా అని అంది. సరే నీ ఇష్టం, అతను నవ్వాడు. నీకెప్పుడు వీలవుతుంది అని అడిగింది ఇందు. ఇవాళ నాకు చాలా పనుంది, రాత్రి దాకా ఆఫీస్లోనే ఉండాలి. రేపు ఆఫీస్కి లేటుగా వస్తాను. ఎక్కువ తినకుండా వచ్చి నీ లంచ్ పార్టీ పూర్తి న్యాయం చేస్తాను అన్నాడు హేలీ. అతని భార్యను కూడా పిలుద్దామనుకుంది ఇందు. కానీ అది ఏదో ఫార్మల్ పార్టీలాగా అయిపోతుంది. అతను ఇందుకి ప్రత్యేకమైన స్నేహితుడు. ప్రత్యేకమైన మనుషుల్ని ప్రత్యేకంగానే చూడాలి. ఇందు కాసేపు మాట్లాడింది. ఆమె మనసంతా సంతోషంతో నిండిపోయింది. తెలియకుండానే మరుసటి రోజు కోసం ఎదురు చూస్తోంది. మర్నాడు లంచ్ టైంలో అతను ఆమె దగ్గరకు వచ్చాడు. ఇందు తన మేనేజర్ దగ్గర ఒక గంట పర్మిషన్ కూడా తీసుకుంది. ఏదో మొక్కుబడిగా లంచ్ ముగించడం కాకుండా తన అభిమానం, కృతజ్ఞత అతనికి అందజేయాలంటే కాస్త దీర్ఘమైన లంచ్ ఉంటేనే బాగుంటుంది అనిపించింది. అసలు స్కూటర్ తెద్దాం అనుకున్నాను కానీ నీకు అభ్యంతరమేమోనని తేలేదు అన్నాడు హేలీ. తేవాల్సింది, తిరిగి వచ్చేటప్పుడు ఆటోలు దొరుకుతాయో లేదో అంది ఇందు. అనుమానమే, అక్కడికి ఆటో ఎక్కి వచ్చేవాళ్ళు ఎవరూ ఉండరు అన్నాడు. మనలాంటి వాళ్ళు ఎవరన్నా వస్తే దొరుకుతాయి అని అన్నాడు. ఆటో హోటల్ ముందు ఆగింది. అబ్బా, అప్పుడే వచ్చేశామే, ఇందు ఆశ్చర్యపోయింది. అవును, సమయం వేగంగా పరిగెట్టింది అన్నాడు. సరే, ఎటు వెళ్ళాలో ఏం చేయాలో కూడా నాకు తెలీదు, నేనెప్పుడూ ఇట్లాంటి చోట్లకు రాలేదు అంది ఇందు. నేను మాత్రం రెగ్యులర్ విజిటర్నా ఏంటి? ఏదో మా ఆవిడ ఇట్లాంటి వాటికి రావడం ఇష్టం కాబట్టి, లేకపోతే నాకు తెలిసేది కాదు అన్నాడు హేలీ. ఇందు చుట్టూ చూస్తూ అతనితో పాటే నడుస్తోంది. నీకెక్కువ మంది ఫ్రెండ్స్ లేరు కదూ అన్నాడు అతను. కనిపెట్టేశావే అని ఇందు నవ్వేసింది. ఇద్దరు డైనింగ్ హాల్ చేరుకున్నారు. అతను ఏమేం తినాలో ఆర్డర్ చేశాడు. తింటూ మాట్లాడుతూ టైం ఎలా గడిచిపోయిందో తెలియలేదు. నువ్వు చాలా తక్కువ తిన్నావు, నిన్ను పార్టీకి పిలిచాను కానీ నిన్ను వదిలి నేనే తినేశాను అంది ఇందు. అసలు సరిగ్గా చూసావా? నేను రాక్షసుల్లా తిన్నాను. ఇట్లా వారానికి ఒక్కసారి తిన్నా చాలు 100 కేజీలు అయిపోతాను అని హేలీ నవ్వాడు. ఆ రోజు ఒక తీయని జ్ఞాపకం ఇందుకి. ఇంత మంచి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం అనుకుంది మనసులో. మనసంతా తేలిగ్గా ఆనందంగా ఉంది. మనసుని, శరీరాన్ని, పరిసరాల్ని ఏదో తెలియని పరిమళం చుట్టేసినట్లయింది. అది స్నేహ పరిమళం. తర్వాత ఇందుకి ఈజిప్ట్ అంటే చాలా ఇష్టం. జీవితంలో ఒక్కసారైనా ఈజిప్ట్ చూడాలని ఆశ. ఆ ఎడారులు, పిరమిడ్లు, నైలు నది, అలెగ్జాండ్రియా తీరం అన్నీ చూడాలనిపిస్తుంది. హేలీకి అదే అభిరుచి ఉన్నట్లు తెలిసింది. ఒకసారి ఎవరితోనో ఒక సీడీ గురించి మాట్లాడుతున్నాడు. అందులో ఈజిప్ట్ గురించి అన్నీ వివరంగా ఉంటాయిట. ఏమేం చూడాలో అన్నీ ఉన్నాయిట. కనీసం సీడీ అయినా చూస్తే చాలనిపించింది ఇందుకి. ఆ సీడీ ఎక్కడ దొరుకుతుంది అని అడిగింది హేలీని.
గ్రేట్ సీడీ షాపులో అని చెప్పాడు హేలీ. ఇందు నిట్టూర్చింది. ఒక వారం గడిచింది. సీడీ తెచ్చుకున్నావా అని అడిగాడు. లేదు అని చెప్పింది. ఎందుకని అని అడిగాడు అతను. టైం ఎక్కడుంది అంది. సెలవుల్లో కూడా ఉండదా అతను ప్రశ్నించాడు. సెలవు రోజులన్నీ ఇల్లు శుభ్రం చేసుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, ఇంకేమన్నా పెండింగ్ పనులు చూసుకోవడము ఉంటాయి. ఇంకేం చేయలేకపోతున్నాను అని విచారంగా చెప్పింది ఇందు. మరి సీడీ చూడటానికైనా టైం ఉంటుందా అని హేలీ నవ్వుతూ అడిగాడు. ఇంటి పనంతా చేసుకుని ఏ రాత్రిపూటో చూస్తాను అంది ఇందు. అతను నవ్వేశాడు. నీకు టైం మేనేజ్మెంట్ తెలియాలి. నీకు నిజంగా ఆసక్తి ఉంటే ఎట్లాగో టైం దొరికేట్లు చూసుకుంటావు. రోజుకు 24 గంటలు వాడుకో మానుకో అన్నాడు శ్రీశ్రీ. అతను ఇంకా చెప్పబోతుంటే ఆమె అడ్డుకుంది. ఉద్యోగం చేసే ఆడవాళ్ళకి టైం చాలా తక్కువ దొరుకుతుంది అంది. ఆమె మొహం ఎర్రబడింది. అతను గట్టిగా నవ్వేశాడు. నేను అదే చెప్పబోతుంటే నువ్వు అడ్డుపడ్డావు అన్నాడు అతను. ఇందు మౌనంగా ఉంది. నీకు ఆవేశం ఎక్కువ, కాస్త సహనంగా ఉండి ఎదుటివాళ్ళు ఏం చెప్తున్నారో వినాలి అన్నాడు హేలీ. Thank you అంది ఇందు. ఇదివరకు ఎవరన్నా తనలో లోపం ఎత్తి చూపిస్తే ఇందుకు చిరాకు వచ్చేది. కానీ ఇప్పుడు అతను ఆమెలో లోపం ఏమిటో చెప్పినా ఎందుకో గాని కోపం రాలేదు. పైగా అతను చెప్పింది ఆచరించాలనిపించింది. ఎందుకని ఆమె అతని తనని తాను ప్రశ్నించుకుంది. ఎందుకంటే అతను ఏదీ తొందరపడి మాట్లాడ్డు, బ్యాలెన్స్డ్గా ఉంటాడు. అందుకే కాబోలు అతనికి పెద్ద స్నేహ బృందం ఉంది. అందరూ అతన్ని అభిమానిస్తారు. మర్నాడు అతను సీడీని ఆమె డెస్క్ మీద పెట్టాడు. వావ్ అని ఇందు సీడీ చూసి మురిసిపోయింది. చాలా సంతోషంగా అనిపించింది. ఒకటి, తను కోరుకున్న సీడీ దొరికింది. రెండోది, తనని పట్టించుకుని తన కోసం సీడీని తెచ్చే మనిషి ఒకరు ఉండడం. చిన్న శ్రద్ధ, చిన్నపాటి అభిమానం, కొద్ది ఆప్యాయత చాలు మనిషిని సంతోషపెట్టడానికి. తర్వాత హరీష్ క్యాంపుకు వెళ్ళాడు. పాపకు జ్వరం వచ్చింది. ఒళ్ళు కాలిపోతోంది. గుక్కపట్టి ఏడుస్తుంటే ఇందు గుండె జారిపోయింది. ఏడుస్తూ హరీష్కు ఫోన్ చేసింది. నాకు చెప్తే ఇక్కడి నుంచి నేనేం చేయగలను? వెంటనే డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళు అని హరీష్ చిరాకు పడ్డాడు. మీరు తిరిగి వస్తే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది. ఏం తాగించినా కక్కేస్తోంది. డీహైడ్రేషన్ అయితే ఎలా? డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్తున్నాను అంది ఇందు. తీసుకెళ్ళు, నాకు భయంగానే ఉంది, కానీ రావడం కుదరదు, నువ్వే మేనేజ్ చెయ్యి అన్నాడు హరీష్. ఇందు ఫోన్ పెట్టేసింది. ఇంతలో హేలీ ఫోన్ చేశాడు. భయపడకు, వెంటనే పాపం తీసుకుని హర్ష హాస్పిటల్కి రా, నేను వస్తున్నా అన్నాడు. పాపం తీసుకుని ఆటోలో హర్ష హాస్పిటల్కి వెళ్ళింది ఇందు. అక్కడ డాక్టర్లు పాపను ఒకరోజు ఉంచాలన్నారు. ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. పాపకేం కాదు, అది సరే, అసలు ఏమన్నా తిన్నావా? అట్లా వేలాడిపోతుంది మోహం. హేలీ ఇందుని ఓదారుస్తూ క్యాంటీన్కి తీసుకెళ్ళాడు. భోంచేస్తావా అని అడిగాడు.
వద్దు అని ఇందు ఏడుస్తూనే తల అడ్డంగా ఊపింది. అయితే చపాతీ అయినా తిను. హేలీ చపాతీ తీసుకొచ్చాడు. ఒక గంటలో పాప పరిస్థితి మెరుగైంది. హేలీ దేవుళ్లాగే కనిపించాడు. ఇందుకి రోజు రోజుకు హేలీ మీద అభిమానం పెరిగిపోతోంది. విమల ప్రతి మగవాడు ఒక అవకాశవాదేనని తేల్చి చెప్పాక ఇందుకి మగవాళ్లంటే ఒక మాదిరి భయం బయలుదేరింది. నిజానికి మగవాళ్లతో ఎట్లా జాగ్రత్తగా మసులుకోవాలో ఆడపిల్లలకి చెప్పని తల్లిదండ్రులు ఉండరు. ఇవన్నీ చాలక ఎవరో మహానుభావుడు ఆ మధ్య ఒక వ్యాసం కూడా రాశాడు. అందులో మగవాడు ఆడవాళ్ళని ఎన్ని రకాలుగా మోసగిస్తాడో వివరించాడు. ఇందు ఆ వ్యాసం కూడా చదివింది. ఆడవాళ్లను ఆకర్షించడానికి మగవాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. అవేమంటే, మొదట మంచివాడిలా కనిపించడానికి ప్రయత్నిస్తాడు. మృదువుగా, ఆహ్లాదంగా, మనోహరంగా మాట్లాడతాడు. శ్రద్ధ, ఆపేక్ష కనబరుస్తాడు. సాయం చేస్తారని తనే ముందుకొస్తాడు. చిన్న చిన్న కానుకలిస్తాడు, పొగుడుతాడు. ఇవన్నీ ఏ మగవాడు పెళ్ళాం విషయంలో మాత్రం చెయ్యడు. ఒక్కోసారి కొందరు మగవాళ్లు భార్య ముందు మంచివాళ్లా కనపడాలని ప్రయత్నిస్తారు. పెళ్ళాంతో మనోహరంగా మాట్లాడాలని చూసే మగవాళ్ళు మాత్రం కోటికో ఒకడు ఉంటాడో లేదో. హేలీ కూడా తన ముందు నటిస్తున్నాడా? ఇందుకు ఎక్కడో కొద్దిగా అనుమానం కలిగింది. కానీ ఎందుకు ఎందుకు చేస్తాడు? తనకన్నా చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉన్న అమ్మాయిలు ఎంతోమంది అతనికి తెలుసు. ఒకవేళ ఏమన్నా ట్రిక్కులు చేయాలన్నా వాళ్ళ ముందు చేస్తాడేమో కానీ తన దగ్గర చేయాల్సిన అవసరమేముంది? తర్వాత ఆ రోజు ఇందు హేలీకి ఫోన్ చేసింది. స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆఫీసులో సెక్షన్కి ఫోన్ చేసింది. ఆ రోజు హేలీ రాలేదని చెప్పారు. అతను ఫోన్ చేస్తాడేమోనని చూసింది. చేయలేదు. ఏం జరిగింది? ఇందుకు భయం వేసింది. ఏదో పని చేసుకుంటూ కాసేపు గడిపింది. మళ్ళీ రింగ్ చేసింది. స్విచ్ ఆఫ్ చేసి ఉంది. ఇందుకు దిగులుగా ఉంది. అసలు ఏమైందో అర్థం కాలేదు. భయం వేసింది. పనిలో ధ్యానం ఉంచలేకపోయింది. పిచ్చిగా అతని ఫోన్ కాల్ కోసం ఎదురు చూసింది. మధ్యలో కాసేపు పని, మరి కాసేపు మళ్ళీ ఫోన్ చేయడం. చివరికి సాయంత్రానికి అతని ఫోన్ మోగింది. ఏం జరిగింది? ఎన్నోసార్లు ట్రై చేశాను, స్విచ్ ఆఫ్ చేసి ఉంది, ఎందుకని అని ఆతృతగా అడిగింది ఇందు. మా మిస్సెస్ తరపు బంధువుల ఇంట్లో ఫంక్షన్ ఉంది, వెళ్తామో లేదో అని ఆఫీసులో కూడా ముందు చెప్పలేదు. తను బలవంతం చేస్తే వెళ్లాల్సి వచ్చింది అన్నాడు హేలీ. మరి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశావే అని అడిగింది. నేను చేయలేదు, అక్కడ సిగ్నల్స్ లేవో ఏమో, ఫోన్ మోగలేదు అన్నాడు అతను. ఇందుకి ఆతృత తగ్గి కోపం వచ్చింది. నాకు ముందు చెప్పాల్సింది అంది. అయ్యో కోపం దేనికి? నేనేమైనా ఊరు విడిచి పారిపోయానా? అయినా సరే సారీ సరేనా అన్నాడు అతను. అయినా ఇందుకు కోపం తగ్గనే లేదు. నాకు చెప్పకుండా ఎటో వెళ్ళిపోయావు, నాకు చెప్పాలన్న ధ్యాసే లేదు నీకు, అసలు సిగ్నల్స్ పనిచేస్తున్నాయో లేదో పట్టించుకునేది కూడా లేదు అంది సాధిస్తూ.
అతనికి కొద్దిగా చిరాకు కలిగినట్లయింది. నన్ను కంట్రోల్ చేయాలని చూస్తున్నావా? మా అమ్మ కూడా ఎప్పుడూ ఇట్లా మాట్లాడలేదు అన్నాడు. అయినా సరే నువ్వు మాత్రం నాకు చెప్పి వెళ్ళాలి అంది ఇందు. నన్ను కంట్రోల్ చేయడానికి నువ్వెవరివి అని హేలీ అడిగాడు. అతను ఇందాక కొద్దిగా చిరాగ్గా ఉన్నా ఇప్పుడు మాత్రం నవ్వుతూనే అడిగాడు. అతని తీరే ఎప్పుడూ సరదాగా ఉండడం. అయినా ఇందు ఆ సమయంలో ఆ సంగతి మర్చిపోయింది. అందువల్ల ఆమె అహం మరింత గాయపడి కోపం ఇంకాస్త పెరిగింది. ఎవరి మీదన్నా అధికారం రావడానికి అర్హత కూడా ఉండాలి. తల్లిదండ్రులకి, భార్యకి లేక భర్తకి ఒక మనిషి జవాబుదారీ అవుతాడు. కానీ స్నేహితులకు కూడా ఆ హక్కు ఉంటుంది. స్నేహంలో ప్రేమ, ఆపేక్ష ఉంటాయి కాబట్టి స్నేహితుడి మంచి చెడ్డలు, రాకపోకలు తెలుసుకునే అర్హత ఉంటుంది. నేనెవరని అడుగుతున్నావా? ఆమె కోపంగా అడిగింది హేలీని. అవును, హేలీ సరదాగా అన్నా ఇందు గ్రహించలేకపోయింది. నేను నీ ఫ్రెండ్ని కాదా? ఇందు కోపంగా అడిగింది. అవునా? అయితే స్నేహితులు ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకోవాలి కానీ కోపం తెచ్చుకుంటారా? ప్లీజ్ అర్థం చేసుకోవు అన్నాడు అతను ప్రార్థిస్తున్నట్లు. ఇందు నవ్వేసింది. సహజంగానే అతను స్నేహశీలి, అందరికీ సాయం చేయాలనే గుణం ఉంది. అతని స్నేహ బృందంలో అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు. అందరికీ సాయం చేస్తాడు, సలహాలు ఇస్తాడు. ఒక్కోసారి అతను అప్పులిస్తే తిరిగి ఇవ్వకుండా ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారు. అయినా పట్టించుకోడు. వేరే వాళ్ళతో ఉన్నట్లే తనతోనూ ఉంటాడు. అతని సహజ సిద్ధమైన స్వభావాన్ని వేరే విధంగా ఆలోచించి అనుమానించడం తప్పు. అది అర్థమయ్యాక ఇందు అతనితో మరింత స్నేహంగా చనువుగా ఉంటుంది. ఓకే, తోకచుక్క అనే ఈ నవల 4వ భాగం ఇక్కడితో అయిపోయింది. 5వ భాగంతో మళ్ళీ కలుద్దాం. కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Please do like the video. Thank you.